డిచ్పల్లి మండల కేంద్రంలోని సీఎంసీ మెడికల్ కళాశాల హాస్పిటల్ ఆవరణలో వనమహోత్సవంలో పాల్గొని నిజామాబాద్ రూరల్ శాసనసభ్యులు డాక్టర్ భూపతిరెడ్డి మొక్కలను నాటారు. ఆయనతో పాటు అడిషనల్ కలెక్టర్ అంకిత్, జిల్లా స్థాయి, మండల స్థాయి అధికారులు, కాంగ్రెస్ నాయకులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా నిజామాబాద్ రూరల్ ఎమ్మెల్యే డాక్టర్ భూపతిరెడ్డి మాట్లాడుతూ, తెలంగాణ ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా తీసుకున్న వన మహోత్సవ ప్రజలందరూ దిగ్విజయం చేయాలని, ప్రతి ఒక్క ఇంటికి ఆరు చెట్లను నాటి వాటిని సంరక్షించాలని, చెట్లు పెంచడం వల్ల పర్యావరణంలో మార్పులు వస్తాయని, ఉష్ణోగ్రతలు తగ్గుతాయని అన్నారు. మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్ కు ప్రస్తుత ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఒక సవాలు విసిరారని, టీఆర్ఎస్ 10 సంవత్సరాల పాలనలో రైతులకు ఏం చేశారో చెప్పండని, కాంగ్రెస్ ప్రభుత్వం 18 నెలలలో ఏం చేసిందో చూపెడుతుందని, చర్చకు రావాలని సవాల్ విసిరగా కేసీఆర్ రాకుండా కేటీఆర్ తో చర్చకు రావాలని అనడం ఎంతవరకు సమంజసమని, ఒక ఎమ్మెల్యే అభ్యర్థితో ముఖ్యమంత్రి చర్చకు వస్తాడా? దమ్ముంటే కేసీఆర్ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డితో చర్చకు రావాలని రూరల్ ఎమ్మెల్యే డాక్టర్ భూపతి రెడ్డి సవాల్ విసిరారు. ఈ కార్యక్రమంలో ఎమ్మెల్యే డాక్టర్ భూపతి రెడ్డితో పాటు additional collector Ankit, RDO Rajendra Kumar, Satish Reddy, MRO Satish Reddy, MDO Rajveer, special officer Yohan, RI Santosh Kumar, Dichpalli మండల కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు అమృతాపూర్ గంగాధర్, నిజామాబాద్ రూరల్ బ్లాక్ కాంగ్రెస్ అధ్యక్షులు పోలసాని శ్రీనివాస్, కాంగ్రెస్ పార్టీ జనరల్ సెక్రటరీ నరేందర్ రెడ్డి, వివిధ శాఖల అధికారులు, విద్యార్థులు పాల్గొన్నారు.
హాస్పిటల్ ప్రాంగణంలోకి తర్వాత ఆర్డీఓ రాజేంద్ర కుమార్ సార్ గారు, MRO Dichpalli, MPDO Dichpalli, MEO Dichpalli and special officer of Dichpalli అందరికీ ఇచ్చేసిన మాన్యులు గౌరవనీయులు.
మా గవర్నమెంట్ ఆఫ్ అదేవిధంగా మీ స్టూడెంట్స్కు మా ధన్యవాదాలు తెలియజేస్తూ, మీ స్టూడెంట్స్ అధికారులకు, అనధికారులకు.
ఇక్కడ హాజరైన ఈ వన్ మహోత్సవం ప్రోగ్రాం భాగంగా గౌరవ గారికి, ఆర్డీఓ గారికి, ఇక్కడ పబ్లిక్ రిప్రజెంటేటివ్స్కి, ప్రజలకి, సిఎంసి డిచ్పల్లి వన్ మహోత్సవం ఈరోజు మనం ఇక్కడ సిఎంసి డిచ్పల్లిలో ప్రారంభ, ఇక్కడ నిజామాబాద్ జిల్లాలో ప్రారంభం చేస్తున్నాము.
ఈసారి ఈ సంవత్సరం మొత్తానికి జిల్లా టార్గెట్ దాదాపు 52 ల్యాక్స్ ఉంది. దాంట్లో 60% ప్లాంటేషన్, 40% ఇంటి ఇంటికి హోమ్ ఎస్టేట్ డిస్ట్రిబ్యూషన్. కానీ ఇది గత సంవత్సరంలో ఇది ప్లాంటేషన్ చేసిన ఈ ప్లాంట్స్ కూడా ఇప్పుడు కాపాడాలి. అందుకు ఏర్పాటు చేయడం జరిగింది. MPDO secretary committee task ఫోర్స్లో మెంబర్స్ ఉన్నారు. అందరికీ తెలుసు, ఇప్పుడు మామూలుగా ఎయిర్ కండిషనర్ ఉంటుంది, కూలర్ ఉంటుంది. కానీ ఈ వన్ మహోత్సవం ఎందుకు? ఇంత రకరకాల మహోత్సవం ఇక్కడ ఈ ప్రపంచంలో ఉంటాయి. కల్చరల్ ఫెస్టివల్ ఇవి అన్నీ స్పెసిఫిక్ ఒక హిస్టరీ ఇవన్నీ సెలబ్రేట్ చేయడం కోసం. కానీ స్పెసిఫిక్గా కేవలం వన్ సంబంధించి, వన్ అంటే ప్లాంట్, ఇప్పుడు మొక్కలు, ట్రీస్. మన ఈ చెట్లు, ఇది ట్రీస్, ఇవి అన్నీ natural air conditioner, natural coolers. ఇవి అన్నీ ఉంటే, గ్రీనరీ బాగా ఉంటే ఇవి అన్నీ అవసరం లేదు. ఒక పట్టణంకి వెళ్తే, ఒక సిటీ ఏరియాకి వెళ్తే ఒక గ్రీన్ లంగ్ స్పేస్ అక్కడ ఉంటాయి. మామూలుగా సిటీ టెంపరేచర్ అండ్ ఒక అనుకోండి ఒక యూనివర్సిటీ, ఒక మామూలుగా యూనివర్సిటీ గ్రీన్ క్యాంపస్ మొత్తం, అక్కడ టెంపరేచర్ డిఫరెన్స్ సిటీ కంటే, యూనివర్సిటీ కంటే 3-4 డిఫరెన్స్. మీ జనరేషన్స్ కొరకు, ఇది కమింగ్ జనరేషన్స్ కోసం we are doing this thing. ఇది కేవలం వన్ డే యాక్టివిటీ కాదు. ముఖ్య ఫ్రూట్ బేరింగ్ మీ ఇంట్రెస్ట్ ప్రకారం మీరు ప్రతి గ్రామ పంచాయతీలో, ప్రతి హ్యాబిటేషన్లో మీరు చెప్తే ఆ పర్టికులర్ ప్లాంట్ జామ్ కానీ నెరడు కానీ ఇవి అన్నీ స్టేట్లో, రాజ్యంలో చిప్కో మూమెంట్. చిప్కో అంటే ఒక ఫారెస్ట్ వాళ్ళు ఒకప్పుడు నిర్ణయం తీసుకున్నారు. ప్లేస్ అక్కడ మహిళలు ముఖ్యమైన ఒక చెట్టు మీద ఒక వాళ్ళు లింగం చేశారు అప్పుడు. అదే సో మహిళల బాధ్యత చాలా చాలా ముఖ్యమైన కాబట్టి ప్రభుత్వం నుండి కూడా మనం ఇందిరమ్మ మహిళా శక్తి పథకం ఇవి అన్నీ కింద ఎక్కువ SHG women, MEPMA ఉమెన్కి ఇప్పుడు బాధ్యత ఇస్తున్నాము. సో ఈ వన్ మహోత్సవం కింద మీ బాధ్యత, మీ రోల్ చాలా కీలకమైన పాత్రత ఉంటుంది.
అట్లాగే ఈసారి కొంచెం రెవెన్యూ సైడ్ కూడా, రోడ్ సైడ్, రెవెన్యూ అంటే రోడ్కి రెండు వైపు ప్లాంటేషన్, విలేజ్ ఏరియాలో హ్యాబిటేషన్స్లో ఇది ఇంటర్నల్ రోడ్స్, సీసీ రోడ్స్ కానీ విలేజ్లో అక్కడ కూడా రెండు వైపు left side, right side ఇది ప్లాంటేషన్ ఇప్పుడు చేయడానికి ఇప్పుడు ప్లానింగ్ ఉంది. సో ప్రతి వ్యక్తి మీరు ఒక ప్లాంట్ అడాప్ట్ చేస్తే, ఒక ట్రీ మామూలుగా ఎట్లాగో మీరు మీ ఇక్కడ వార్డ్ ఇది పిల్లలకి మీరు చేస్తున్నారు సేవ, అదే మీరు ఒక ప్లాంట్ మీరు చేస్తే then you are doing service to the మీరు ఇది.
కార్యక్రమాన్ని ఈ డిచ్పల్లిలో ఎన్నుకొని మరి తన చేతుల మీదుగా ఈ కార్యక్రమం చేస్తూ చెట్లు పెట్టుమని చెప్పడానికి మా అందరికీ హితబోధ చేయడానికి వచ్చినటువంటి మన పెద్దలు, గౌరవనీయులు, మన నియోజకవర్గ అభివృద్ధి ప్రదాత డాక్టర్ భూపతి రెడ్డి గారికి, మరి జిల్లా జాయింట్ కలెక్టర్ గారికి, మరి వేదిక మీద ఉన్న పెద్దలందరికీ, స్పెషల్ ఆఫీసర్ గారికి, ఎండిఓ గారికి, ఎంఆర్ఓ గారికి, మరి అధికారులందరికీ, నా తోటి కాంగ్రెస్ నాయకులందరికీ, ఈ కార్యక్రమంలో పాల్పంచుకున్న ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున శిరసు వంచి నమస్కారం చేస్తూ ఒకటి మాత్రం విజ్ఞప్తి చేస్తున్నా అధికారులకు, గతంలో పొరపాటు చేసి మీరు అందరికి ఊర్లలో ఇన్స్ట్రక్షన్ ఇవ్వండి.
ఇట్లా ముంగట వస్తే వెనక జరుగు. ఇట్లా వెనకకెళ్ళి కూడా వస్తుంది కదా అబ్బా. ఈడికెళ్ళి వెనకకెళ్ళి ఇట్లా పెట్టుర్రు కదా మీరు, ఇట్లా పెడితేనే వస్తుందా?
చేయదడం వస్తున్నది.
ఈడికెళ్ళి కూడా తీసుకోవచ్చు.
తీసుకోవచ్చు. అన్న చేత ఏడికెళ్ళి వస్తుంది?
మరి ఇక మీరు మొత్తం ఫోన్లో వస్తున్నాయి అందులో, ఆమె వీడియో ఏం తీసుడో ఏం రైట్ సార్. సార్ ఇట్లా పట్టుకో. Right sir, okay, very good sir, right right, super sir.
Right.
అన్న వెనక జరగండి, ప్లేస్ ఉంది కదా, వెనక జరగండి.
వెనక జరగండి అన్న, వెనక జరగండి.
ప్లేస్ ఏమో లోతుందా? జరగండి. లొందుంది లొందుంది
కొంచెం వెనకకి రా అన్న, కొంచెం వెనక రండి సార్.
లొందుంది లొందుంది అంటే
సార్ ఒకసారి చూడండి సార్.
నువ్వు పైకి ఎక్కమ్మా. ఇటు చూడండి అన్నా, నువ్వు కొంచెం ఇటు సైడ్, సార్ కనిపిస్తలేడు.
అరే మేడం, కొద్దిగా మీరు ఇట్లా రండి.
రైట్.
సార్ ఒక లేచిన తర్వాత ఒక లే ముగ్గురు శాలువాలు తీసుకొని పోతే ఏడికి
సార్ పక్కకు ఉండండి.
అరే మీరు కొంచెం వెడల్పుగా అండి కొంచెము. ఓకే.
ఆగండి ఆగండి. రైట్.
ఆగండి ఆగండి మేడం, మేడం మీ గ్రూప్ ఆగండి. చూడండి కొద్దిగా ప్లీజ్.
ఏం కాదు.
ఆగా.
చేతులు లేపండి.
వెనక జరగండి అన్న, మీరే వస్తారు. వెనక జరగ.
వాజిద్ ఇధర్ देखो ఇధర్.
ఇటు చూడండి రాజరామన్, ఇటు చూడాలా?
నాకు ఫోన్ తీయ అన్న మధ్యలోకి వెళ్ళి.
తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ప్రిస్టీజియస్గా తీసుకున్నటువంటి ఈ మొక్కలు నాటే కార్యక్రమం వన మహోత్సవానికి మన నిజామాబాద్ రూరల్ కాన్స్టిట్యున్సీలో ఇవాళ క్రిస్టియన్ మెడికల్ కాలేజీలో అంటే ఆవరణలో మరి డిఆర్డిఏ ఆధ్వర్యంలో మొక్కలు నాటే కార్యక్రమం తీసుకోవడం జరిగింది. ఈ సందర్భంగా నిజామాబాద్ జిల్లాలో 51 లక్షల మొక్కలు నాటాలనే లక్ష్యం, దాంట్లో 60% ఎవెన్యూ ప్లాంటేషను, మిగతాదంతా కూడా మరి ఇంకా అంటే డొమెస్టిక్లో తర్వాత ఫారెస్ట్లో ఉంది. మరి ఈ టార్గెట్ కంటే ఎక్కువ మొక్కలు మాకు అందించాలని మేము దగ్గర ఉండి మరి గ్రీన్ ఏదైతే రెవల్యూషన్ ఉందో దాన్ని మనం తీసుకుపోవడానికి ప్రతి ఒక్కరూ కుటుంబానికి 6 చొప్పున చిన్నపిల్లల కానుండి పెద్దవాళ్ళ వరకు 6 మొక్కలు నాటి మరి ఈ టార్గెట్ని రీచ్ అయ్యి నాటడమే కాకుండా ప్రతి మొక్కను కూడా 3 సంవత్సరాల వరకు మరి పరిరక్షించి దాని ఒక మహావృక్షంగా మార్చేటట్టు మనం కాపాడుకోవాల్సిన బాధ్యత మనందరి మీద ఉంది. మరి ఈ వన మహోత్సవం అనేది ఒక ప్రభుత్వ స్కీమే కాదు ఇది. మరి ప్రభుత్వం ఒకటే చేస్తే సరిపోదు. మరి ప్రభుత్వంతో పాటు స్కూల్ పిల్లల కానుండి మరి అందరు కూడా ప్రతి ఒక్క సిటిజను, ప్రతి ఒక్క పౌరుడు తెలంగాణలో దీంట్లో భాగస్వామి అయినప్పుడే ఇది సాధ్యమవుతుంది. కాబట్టి ఎందుకంటే మనకు భూమి యొక్క వాతావరణ సమతుల్యత కానీ మరి ఇలా గ్లోబల్ వార్మింగ్ మేజర్ ఇష్యూ ఉంది. గ్లోబల్ వార్మింగ్ని మనం కంట్రోల్ చేయాలి. మరి టైంకి మనకు వర్షాలు పడాలి, మనకు వాటర్ కూడా అన్నీ అందుబాటులో ఉండాలి అని అంటే ప్రతి ఒక్కరూ చెట్లు పెట్టక తప్పదు. మరి ఈ కార్యక్రమాన్ని ఘనంగా విజయవంతం చేయాలని చెప్పి మరి తెలంగాణ ప్రజలందరినీ నేను కోరుకుంటూ ప్రతి ఇంట్లో మొక్కలు నాటండి. మరి ఆ మొక్కలను కూడా నీళ్లు పోసి మరి 3 ఏళ్ళు కాపాడండి. తప్పకుండా దాని ఫలితాలు మీరు చూస్తారు. ఇవాళ ప్రభుత్వం తీసుకున్న ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేయాల్సిన బాధ్యత తెలంగాణ ప్రజల మీద మరి పౌరుల మీద ఉందని చెప్పి సందర్భంగా భావిస్తాను. ముఖ్యమంత్రి గారు రేవంత్ రెడ్డి గారు మొన్న మాజీ ముఖ్యమంత్రిని ఇవాళ లీడర్ ఆఫ్ ఆపోజిషన్గా ఉన్నటువంటి కెసిఆర్ గారిని సవాల్ విసరడం జరిగింది. ఏంటంటే మీరు రైతులకు చేసింది ఏంటిది 10 సంవత్సరాలలో, మేము మరి 18 నెలల్లో రైతులకు ఏం చేసినాం, మీరు చర్చకు రండి, అసెంబ్లీలో చర్చ పెడదామని చెప్పడం జరిగింది. అదేవిధంగా మరి కృష్ణా గోదావరి వాటర్లో మీరు ఏ విధంగా ఆంధ్రకు దారదత్తం చేసిర్రు, మరి ఏ విధంగా 10 ఏళ్ళు కాలయాపన చేసి కూలేశ్వరాన్ని కట్టిర్రు, మరి వాళ్ళ మొత్తం నిధులు దుర్వినియోగమైన నీళ్ళని కూడా సముద్రం పాలైనటువంటి సందర్భంలో మరి తెలంగాణకు వచ్చేటువంటి జలాలలో, వాటర్లో మరి తెలంగాణకి ఏ విధంగా మీరు అన్యాయం చేసారో మీరు రండి అసెంబ్లీకి చర్చ చేద్దామని అంటే ఇవాళ కేసీఆర్ మాటలు మాట్లాడకుండా ఫామ్ హౌస్లో వండుకొని మరి అలా కొడుకుని అల్లుని బయటకు పంపిస్తూ ఉన్నారు. నిన్న కోతి వేషాలు, నిన్న కేటీఆర్ వచ్చి సోమాజిగూడ క్లబ్లో కూర్చున్నాడు. కూర్చొని మరి రేవంత్ రెడ్డి రా అంటే రేవంత్ రెడ్డి గారు మరి మన ప్రియతమ నాయకుడు, మా ముఖ్యమంత్రి గారు కాబట్టి నువ్వు ఎవడో పిలిస్తే రారు, మేము చెప్పింది అసెంబ్లీకి రమ్మని చెప్పి అది కూడా కేసీఆర్ని పిలిచినాము. మరి నువ్వు ఇవాళ ఒక మామూలుగా ఒక ఎమ్మెల్యే మాత్రమే, మరి నువ్వు పిలిస్తే నువ్వు ఎక్కడ పిలిస్తే అక్కడ రావడానికి మేము ఎవరు సిద్ధంగా లేరు. కేటీఆర్తో మాట్లాడడానికి కానీ హరీష్ రావుతో మాట్లాడడానికి కానీ మేమున్నాం, మా మంత్రులు ఉన్నారు, దానికి ముఖ్యమంత్రి గారు అవసరం లేదు. ఇవాళ వాళ్ళు మొత్తం అవినీతిలో కూరుకొని పోయినరు. కాళేశ్వరంలో అవినీతి జరిగిందని అందరికీ తెలిసిపోయింది. ఇవాళ ఫార్ములా 1లో తెలిసిపోయింది. అదేవిధంగా మరి ఫోన్ ట్యాపింగ్లో కూడా మొత్తం అడ్డంగా దొరికిపోయి మొత్తం కుటుంబం కుటుంబం ఇవాళ మరి నిరాశ నిస్పృహలతోని అధికారం కోల్పోయి మరి పిచ్చి కుక్కల్లాగా వ్యవహరిస్తూ ఉన్నారు. మీరు తెల్లారి బట్టలు ఇప్పుకొని రోడ్డు మీద తిరిగినా కానీ మరి రోడ్డు మీద బొర్రినా కానీ మిమ్మల్ని ప్రజలు పట్టించుకునే పరిస్థితి లేదు. మీరు పోయింది, మీది అయిపోయింది. అది టీఆర్ఎస్ అన్నది మరి భూస్థాపితమైనటువంటి సందర్భంలో మీరు ఇంకా మళ్ళా ప్రజల వైపు అంటే ఆలోచనలను మళ్లించాలని చూస్తూ ఉన్నారు కానీ సాధ్యం కాదు. మీరు మరి రాజకీయాలు మానుకొని ఫామ్ హౌస్కు పరిమితం కావడమే మంచిది. మా రేవంత్ రెడ్డి గారి పరిపాలనలో ఇలా రైతులు రాజు అయిండు, అదేవిధంగా మహిళలు కోటీశ్వరులు అవుతూ ఉన్నారు. యువకులందరూ కూడా మరి స్కిల్ ఇండియా యూనివర్సిటీలో, స్కిల్ స్పోర్ట్స్ యూనివర్సిటీలో, తర్వాత మరి అన్నిట్లో కూడా ఇవాళ పిల్లలందరూ కూడా బాగా ట్రైనింగ్ అయిపోయి మంచి ఉన్నత స్థానాల్లో ఎదుగుతున్నటువంటి తెలంగాణ రైజింగ్ నంబర్ 1 తెలంగాణ రాష్ట్రంగా ఇవాళ ఎదగబోతుంది. కాబట్టి మీ నాటకాలు ఆపండి, ఇంకా ప్రజలు మిమ్మల్ని జోకర్లాగా చూస్తూ ఉన్నారని చెప్పి సందర్భంగా తెలియజేస్తాను.